హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు సత్యభామ డిజైనర్ స్టూడియో నుంచి ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజాలో కొత్త డిజైన్స్ వచ్చాయంట, అవన్నీ కూడా షేర్ చేస్తాను. ఇక స్టోర్ వచ్చేసి కూకట్పల్లిలో ఉంటుందండి, మెయిన్ రోడ్లోనే ఉంటుంది, అల్లూరి ట్రేడర్స్ ఫస్ట్ ఫ్లోర్లో అనమాట. ఇంకా క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ కావాలి అంటే ఒకసారి డిస్క్రిప్షన్ అయితే చెక్ చేసేయండి. Hello ma'am, సో ప్యూర్ ఆర్గంజాలో చూపిస్తామన్నారు కదా.
hello అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజాలో చూద్దాం.
ఓకే, సో స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుంది మన దగ్గర
టెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ థౌజండ్ టూ hundred వరకు ఉంటుంది.
ఓకే, ఈ ఎపిసోడ్లో?
అంటే డిఫరెంట్ డిఫరెంట్గా అండ్ బోర్డర్లెస్ స్టైల్ కానీ అన్నీ, కానీ పూర్తిగా హ్యాండ్లూమ్ మాత్రమే ఉంటుంది.
ఓకే, కానీ
స్టోర్లో అయితే మాత్రం థర్టీ థర్టీ ఫైవ్ వరకు డిజైనర్ ఆర్గంజాస్ ఉంటాయి. ఎవరైనా స్టోర్ని విజిట్ అయితే, లేకపోతే మన నెక్స్ట్ వీడియోస్లో అలా వెళ్దాం.
ఆ కలెక్షన్ కూడా. సో ఏంటంటే ఇప్పుడు ఎట్లాగూ పండక్కి తీసుకోవచ్చు, లేదంటే పెళ్ళిళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అయిపోతుంది కదండి. ఇలాంటి మంచి ట్రెడిషనల్ వేలో ఉన్నాయి ఈరోజు అన్నీ కూడా, అలా కూడా పిక్ చేసేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్లో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. కానీ బెస్ట్ ఏంటంటే స్టోర్కి విజిట్ చేయటమే. సో ఒకసారి అయితే విజిట్ చేసేయండి, ఇంకెలాంటి డిజైన్స్ ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ చీర చూద్దాం.
మంచి బాటిల్ గ్రీన్ అండి. ప్రతి ఒక్క సారీ కూడా మనం ఫస్ట్ చెప్పాల్సింది ఏంటంటే హ్యాండ్లూమ్ మాత్రమే ఉంటాయండి, పవర్ లూమ్ ఏది ఉండదు. మనకి వీవింగ్ కూడా మీకు తెలిసిపోతుంది, ఇక్కడ ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుంది హ్యాండ్లూమ్కి. Silver zari and gold zari stripes ఇచ్చారు, స్ట్రైప్స్ మధ్యలో బుట్టి ఇచ్చారు సిల్వర్ అండ్ గోల్డ్ తోటి.
gold zari అసలు బుట్ట
ఎక్సలెంట్ డిజైన్,
చిన్నగా జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ గోటా బార్డర్ అంతే, ఆ బార్డర్ అట్లా
అంటే బోర్డర్లెస్ స్టైల్ బోర్డర్ లాగా శారీస్ లాగా. దీనికి టిష్యూ పళ్ళు ఇచ్చారు చూసారా, డిఫరెంట్గా. కోరాకి ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా శారీస్కి టిష్యూ
టిష్యూ ఇచ్చారు. బ్లౌజ్ ఎంత బాగుందో చూసారా, మ్యాచింగ్ బార్డర్ కలర్ కాంబినేషనే
బ్లౌజ్ మాత్రం మామూలుగా లేదండి. అసలు కలర్ కాంబినేషన్ చూసారా, డార్క్ గ్రీన్కి లైట్ గ్రీన్ తీసుకున్నారు.
ఇదే హైలైట్ అండి కాంబినేషన్,
ఈ బ్లౌజే స్టిచ్ చేయించుకోవాలండి, అప్పుడు మాత్రమే హైలైట్గా ఉంటుంది సారీ.
లుక్ బాగుంది.
ఈ కొత్త డిజైన్స్ అనమాట, ఇప్పుడే వచ్చాయి మనకి టిష్యూ పళ్ళుతోటి.
ఓకే, ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది?
ట్వెల్వ్ థౌజండ్ ఉంటుందండి. మనం అన్ని ప్రతిదీ ఆఫ్టర్ డిస్కౌంటే చెప్పేస్తున్నాం అనమాట.
Okay, twelve thousand.
Colours ఉన్నాయి చూద్దాం.
ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఇవి.
ప్యూర్ హ్యాండ్లూమ్ మాత్రమే వస్తుందండి.
ఇందులోనే మంచి అంటే డార్క్ కనకాంబరం షేడ్లో ఇచ్చారు.
అవునండి,
సేమ్ డిజైన్ మ్యాచింగ్ అదిరిపోయింది ఇక్కడ.
పర్పుల్ తీసుకున్నారు. దీనికి మళ్ళీ టిష్యూ రాలేదు పళ్ళు, మీరు అది గమనించాలి.
బూటాస్ ఇచ్చారు.
బుట్టాస్ ఇచ్చేసి టిష్యూ రాలేదు, పర్పుల్ కలరే బుట్టీతోటి మనకి బ్లౌజ్.
బ్లౌజ్ ఎంత బాగుంటుందో చూడండి. ఇది లైట్ వెయిట్లో లుక్ కూడా మంచి లుక్ బాగుంటుంది.
ఇప్పుడు పండక్కి కూడా చాలా మనకి యూజ్ అవుతుంది.
పూజలకైనా దేనికైనా బాగుంటుందండి.
ఇవి ఏంటంటే ఇంకా మా వీడియోస్ కూడా చేయలేదన్నమాట, వచ్చిన డిజైన్స్ వచ్చినట్టు మీకే పెట్టేస్తున్నాం.
ఓకే, సేమ్ ప్రైస్లో ఇది twelve thousand.
ఫస్ట్ same price twelve thousand. దీనికి మళ్ళీ టిష్యూ పళ్ళు, మీరు బ్లాక్ నచ్చింది అన్నారు కదా,
బ్లాక్ బ్లాక్లో బాగా వచ్చాయి డిజైన్స్. అంటే మనకు అలా అనిపిస్తుందేమో బ్లాక్ నచ్చితే. Black and pink tissue.
pink colour tissue పళ్ళు అండ్ పింక్ కలర్ బుట్టి బ్లౌజ్.
ఓకే, ట్వెల్వ్ థౌజండ్ రేంజ్లో అండి. ప్యూర్ హ్యాండ్లూమ్, ఇంకా వేరే ఆప్షన్స్ పెట్టుకోకండి,
వేరే ఆప్షన్ ఏం పెట్టొద్దండి, సెమీస్తో పోల్చకండి.
అంతే. ఈ కలర్ బాగుంది చూసారా? ఇందాక ఒక బ్లౌజ్కి చూసాం కదా గ్రీన్లో, ఇప్పుడు చీర వచ్చింది ఆ కలర్లో. ఇది కూడా అంతే, స్ట్రైట్ లైన్స్ ఇస్తూ చిన్న చిన్న ఫ్లవర్ బూట, మ్యాచింగ్ చూడండి, కొంచెం రామా గ్రీన్ కలర్ లాగా.
అట్లా ఇచ్చారు. కడ్డీ స్టైల్ పళ్ళు, బ్లౌజ్ మాత్రం ఎక్సలెంట్.
ఓ బాగుంది. బూటా స్టైల్ కాకుండా టర్నింగ్ టర్నింగ్ ఇస్తూ అట్లా ఇచ్చారు.
టర్నింగ్లో బుట్టి కూడా మీకు హ్యాండ్లూమ్ వచ్చేటప్పటికి ఎండ్ వరకు ఇస్తారు మ్యామ్, ఎండ్ వరకు ఉంటుంది.
సేమ్ ప్రైస్, చీర ఎండ్ వరకే ఉంది.
మీకు పవర్ లూమ్ వచ్చేటప్పటికి ఏంటంటే వన్ మీటర్ వదిలేసి హాఫ్ మీటర్ వదిలేసి అట్లా చాలా వరకు అలా చేస్తారు.
ఓకే, ట్వెల్వ్ థౌజండ్ రేంజ్లోనే అండి ఇది కూడా, ఫ్రీ షిప్పింగ్.
Free shipping.
పర్పుల్లో జామునీ shade అంటాం చూడండి, అలా వచ్చింది. ఎంత బాగుందో చీర.
ఇది రివర్స్ ఉందండి శారీ,
ఓకే, ఒకసారి
లంగావని స్టైల్ శారీ ఇది.
ఆహాహా ఆహా లోపల డిజైన్ అందుకే బాగుంది.
ఇలా వచ్చి వస్తుంది.
ఓకే, ఇది చూద్దామండి ఇట్లా ఇప్పుడు డిజైన్ అర్థమవుతుంది.
ఇది లెహరాయా స్టైల్ లాగా జిగ్జాగ్ లాగా గోల్డ్ జరీ సిల్వర్ జరీ తోటి ఇచ్చారు.
జిగ్జాగ్ లాగా
చక్క పట్టు బోర్డర్, ఇది ప్యూర్ పట్టు బోర్డర్ ఇస్తారు.
పట్టు బార్డర్. ఇది షోల్డర్ అంటే పళ్ళు వైపు.
చూడు పళ్ళు వైపు మనకి ఫ్రిల్ స్పాట్లో ఇలా బుట్టి వస్తుంది, సిల్వర్ అండ్ గోల్డ్ తోటి బుట్టి వస్తుంది.
ఓకే, ఆహాహా
టిష్యూ పళ్ళు. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇలా సీ గ్రీన్ తీసుకున్నారు,
కాంట్రాస్ట్ వచ్చారు. కట్టుకున్న తర్వాత తెలుస్తుందండి దీని లుక్, చాలా బాగుంది.
తెలుస్తుంది.
ఇది కూడా ట్వెల్వ్ థౌజండ్లోనే చాలా బాగుంది.
ట్వెల్వ్ థౌజండ్కి వస్తుంది. అసలు మ్యాక్సిమం అయితే ఈ రేటుకి అయితే ఈ శారీస్ రావండి.
ఈ ఈ డిజైన్ రావడం కష్టం, కాకపోతే అదే ప్రైస్కి ఇస్తున్నారు. సేమ్ దాంట్లోనే maroon colour,
maroon colour, మనకి టిష్యూ పళ్ళు and pink blouse, onion pink shade లాగా ఉంది.
dark maroon
కలర్ కాంబినేషన్ చూసారా, ఈ రెండిటికి ఎంత బాగా సెట్ అయిందో.
matching అట్లా చేయటము. కట్టుకున్న తర్వాత ఇంకా లుక్స్ బాగా తెలుస్తుందండి. ఇంకా అంటే ఈ కాంబినేషన్ చేయడము, ఇలా మళ్ళీ ఆఫ్ అండ్ ఆఫ్ తీసుకురావటము, అది కూడా ఇదే ప్రైస్లో ట్వెల్వ్ థౌజండ్.
అవును,
ఇది చూడండి, రాయల్ బ్లూ, దాంట్లోనే పట్టు బార్డర్, సేమ్ డిజైన్, కలర్స్ వేరు, లావెండర్ బ్లౌజ్, మంచి కాంబినేషన్.
లావెండర్ బ్లౌజ్, ఇది బ్లౌజ్.
సో మంచిగా అంటే ఈ చీర కట్టుకుంటే ఎక్కడ కొన్నారు అని కొన్నిసార్లు అడగాలనిపిస్తుంది కదా, చాలా బాగుంది ఇది.
మీకైతే భలే ఉంటుందండి, మీరు కట్టి చూడండి, మీకైతే సూపర్.
యా,
మీరు కట్టినప్పుడు ఇంకా కొంతమందికి అబ్బా తీసుకుంటే బాగుండు అనిపిస్తుంది.
ఆ రోజు మీ చీర ఓపెనింగ్ రోజు కట్టుకు ఇంకా దానికి కామెంట్స్ వస్తూనే ఉంటాయి ఎక్కడ కొన్నారు అని.
అవును అవును.
వైన్ షేడ్ అండి.
కొన్ని శారీస్ ఏంటంటే కొంతమందికి సెట్ అవుతాయండి అట్లా.
అమ్మా
అవును, కొంతమందికి సెట్ అవుతాయి వాళ్ళ బాడీని బట్టి అట్లా కూడా. ఇది లెహరాయా ఇచ్చారు, గోల్డ్ జరీ సిల్వర్ జరీ తోటి ఫ్లవర్ లాగా అలా తీసుకున్న స్పెషల్ శారీస్ ఇవి కూడా.
బాగుంది మళ్ళీ ఇది కూడా.
మనకి పట్టు బోర్డరు, జరీ పళ్ళు, అండ్ కాంట్రాస్ట్ చక్క మంచి leaf green colour,
పట్టు బార్డర్, బాగుంది ఇది combination, green colour. Price అయితే సేమ్ ట్వెల్వ్ థౌజండ్.
twelve thousand. ఈ మామూలుగా సిక్స్టీన్ థౌజండ్ అలా ఉన్నాయండి మార్కెట్లో, ట్వెల్వ్ థౌజండ్.
అదే ఇది ఇది సేమ్ ఇంతే ప్రైస్.
ఇది మర్చిపోయాను, ఇది బుట్టి ఏమైనా వచ్చిందని చూద్దాం.
అదే అదే హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లోనే వచ్చింది ఇందాకట్లాగే,
హాఫ్ అండ్ హాఫ్ స్టైలేనండి ఇది కూడా సేమ్. అదేంటంటే ఇలా జిగ్జాగ్ లాగా వచ్చింది, ఇదేంటంటే ఫ్లోరల్ టైప్ లెహరేస్ట్
జిగ్జాగ్ లెహరియా టైప్ ఇచ్చారు. మనకి షోల్డర్ పళ్ళు అంతా కుచ్చిళ్ళ వరకు ఇది వస్తుందండి ఈ డిజైన్. తర్వాత అంతా కూడా బూటా స్టైల్ ఉంది కదా, ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది.
ఫ్రిల్స్ నుంచి ఇది వస్తుంది అనమాట.
లోపల పార్ట్ వరకు ఇలా వస్తుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి, టర్న్ అయ్యే వరకు నుంచి టూ అండ్ హాఫ్ మీటర్స్ అలా, టూ అండ్ హాఫ్ మీటర్స్ ఇలా వస్తుంది.
అదే ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చినట్టున్నారు.
లావెండర్ ఇచ్చారు.
ఓకే, ట్వెల్వ్ థౌజండ్ అండి ఇది కూడా. మంచి కలర్స్ వచ్చాయి, అసలు గ్రాండ్గా ఉన్నాయి డిజైన్స్ కూడా. ఇప్పుడు ఎట్లాగూ పెళ్ళిళ్ళ సీజన్లో కూడా ఇది ఒక చీర
పెళ్ళిళ్ళ సీజను, దసరాకి ఇంకొకసారి పెట్టేసుకున్నారంటే పెళ్లి కూతుర్లు కూడా మా అవును, పచ్చి మామిడికాయ కలర్ అండి ఇది.
చాలా బాగుంటుంది. వాళ్ళకి లైట్ వెయిటే కావాలి ఎట్లాగో.
మామూలుగా తొందరగా ఈ కలర్ అయితే రాదు, గ్రీన్స్ అన్నీ వస్తాయి కానీ ఈ కలర్ రాదు.
రాదు, కరెక్ట్ షేడ్ ఎవరికైనా బాగుంటుందండి. మళ్ళీ బార్డర్స్ కొంచెం లైట్ పట్టు బార్డరే తీసుకున్నారు.
పట్టు పట్టు బోర్డరు
బ్లౌజ్ కూడా ఇంకా వేరే చెప్పక్కర్లేదు, రెడ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది చూడండి.
ఇది. గ్రీన్కి ఇంకెప్పుడు combination, ever green combination ఇది.
Red twelve thousand. Okay, దీంట్లోనే వైన్ షేడ్ అండి, సేమ్ డిజైన్, కలర్సే మనకి మారుతూ ఉన్నాయి. మంచి కాంబినేషన్ తీసుకున్నారు. అసలు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఇవ్వడం వల్ల మంచి మ్యాచ్. ఇది చూడండి బ్లౌజ్ ఇది
ఇది ఇలా రివర్స్లో ఉంది.
ట్వెల్వ్ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్. ఇక స్టోర్ వచ్చేసి కూకట్పల్లిలో ఉంటుందండి, మనకి మెయిన్ రోడ్ సెంటర్లోనే, అల్లూరి ట్రేడర్స్ ఫస్ట్ ఫ్లోర్లో. ఇక డిజైన్ మారింది.
Metro pillar number seven sixty one.
Okay, విన్నారు కదా. ఇంకా క్లియర్గా కావాలంటే డిస్క్రిప్షన్లో ఎట్లాగో అడ్రస్ డీటెయిల్స్ ఇచ్చేస్తాను.
ఇదేంటంటే మనకి ఇలా స్కాలప్ స్టైల్లో వచ్చింది.
అలా ఇచ్చారు.
పళ్ళు కూడా అంతే, కడ్డీ స్టైల్ వచ్చేసి సింగిల్ టోన్ కలరే ఉంటుంది. మనకి ఇలా బ్లౌజ్
బ్లౌజ్ ప్లెయిన్ తీసేసుకొని ఆ బార్డర్లో సేమ్ ఇదే ఇచ్చారు.
స్కాలప్ ఇచ్చారు.
లావెండర్, లావెండర్లో కొంచెం కలనేత shade.
Thirteen thousand two hundred.
Thirteen thousand two hundred.
అంటే మనకి Onion pink mix ఉంటుందండి ఇందులో, లెవెండర్కి ఆనియన్ పింక్ మిక్స్ ఉంటుంది.
Mixing colour. Next design ఇది కొంచెం గ్రాండ్గా ఉందండి. బూటాస్ కొద్దిగా ఎక్కువ ఇచ్చారు, దగ్గర దగ్గరగా ఇచ్చారు. బార్డర్ అట్లాగే ఇందాక చూసినట్టుగానే ఉంది. మనకి ఎక్స్ట్రా బూటాస్ అనేవి చిన్న చిన్న బూటాస్
అలాగే గోల్డ్ జరీలో సిల్వర్ ఇచ్చారు, మీనాకారి సిల్వర్లో గోల్డ్ ఇచ్చారు.
అంతే.
బ్లౌజ్కి కూడా ఇచ్చారా? ప్లెయిన్ బ్లౌజ్ బార్డర్ ఉంటుంది.
హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. Thirteen thousand two hundred.
Thirteen thousand two hundred. Next design
Pure handloom అండి. నెక్స్ట్ బోర్డర్ స్టైల్. ఇప్పుడు వరకు మనం అట్లా చూసాం కదా బోర్డర్లెస్ స్టైల్, then traditional.
ఎంత గ్రాండ్గా ఉందో మ్యామ్. అంటే ఒక కంచిపట్టు స్టైల్కు వెళ్ళిపోయింది.
మనకి పాత సినిమాల్లో జయప్రద, శ్రీదేవి అలాంటి వాళ్ళు కట్టేవాళ్ళు కదండి ఇదివరకు.
అవును, ఇంతకుముందు కూడా మీరు చెప్పారు.
అవునవును, అలాంటి వాళ్ళు కట్టేవాళ్ళు,
ఇంకా ఎంత అవి అసలు సింగిల్ స్టెప్ వేసుకున్నవి అప్పుడు.
సింగిల్ స్టెప్ కట్టేవాళ్ళు కదా వాళ్ళైతే భలే అనిపించాయి మనకు అప్పట్లో.
చూసారా, మంచి ట్రెండింగ్ కలర్తో రిచ్ లుక్తో ఉంది.
పళ్ళు కూడా అంతే రిచ్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్, ఇంకా మనం ఏం చేయించక్కర్లేదు. ఇదిగోండి ప్లెయిన్
ఇది బ్లౌజ్. ఓకే, బాగుంది.
బోర్డర్ ఇచ్చారు. అంటే శారీ బ్లౌజ్ అనుకున్నా.
ప్రైస్ అయితే same thirteen thousand two hundred.
Two hundred.
Price పెరగలేదండి. Design గ్రాండ్గా వచ్చిన ప్రైస్ అదే ప్రైస్. అబ్బా, ఈ కలర్ షేడ్ కూడా ఏముంది అసలు. అంటే గ్రీన్ రెడ్ రెడ్ చూస్తాం కదా, రాదు
అసలు ఈ కలర్ రాదు మనకి మ్యాక్సిమం. మన వార్డ్రోబ్లో కూడా మనకి వంద వెయ్యి చీరలు ఉన్నా ఈ కలర్ కాంబినేషన్ ఉండదు.
రాదు. గ్రీన్ ఉండొచ్చు బట్ కాంబినేషన్లో ఇలా ఉండదు.
కాంబినేషన్
అది సిల్వర్ జరీతో అండ్ ఇట్లాగా ఆలివ్ గ్రీన్ కొంచెం, అంటే ఇది కొద్దిగా లైట్ అట్లా మ్యా మిక్స్ చేశారనమాట మ్యాచింగ్. ప్రైస్ అయితే అదే అండి, థర్టీన్ థౌజండ్ టూ హండ్రెడే.
థర్టీన్ టూ
చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్. బయటతో మీరు పోల్చినా కంపేర్ చేసుకున్నా కూడా మీకు బెస్ట్ ప్రైస్.
కంపేర్ చేసుకున్న తర్వాతే తీసుకోండి, ఇంకా నాకు ఇంకా బాగుంటుంది.
అవును,
స్టోర్కి వచ్చి తీసుకుంటే ఇంకా హ్యాపీ.
ఇంకా హ్యాపీ. అండ్ మీకు నచ్చింది అనుకోండి, ఇంకో ఫ్రెండ్స్కో ఇంకో నలుగురికో చెప్తారు కదా అది.
అవును,
సో లైట్ పింక్ షేడ్,
బుట్టి కూడా చాలా డీటెయిలింగ్. ప్రతి శారీ కూడా హ్యాండ్లూమ్ శారీయే వస్తుంది. ఎక్కడైనా ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుంది, బోర్డర్లో కానీ బుట్టీలో కానీ
వైన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నారు దీనికి. ఇది మ్యాచింగ్ అనేది thirteen thousand two hundred.
end వరకు వీవింగ్ ఉంటుంది.
Okay, బూటా కూడా ఎండ్ వరకు ఉంది. థర్టీన్ థౌజండ్ టూ హండ్రెడ్లోనే వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇందాక చూసిన చీరకి ఆపోజిట్ కాంబినేషన్లో తీసుకున్నారు.
సేమ్
చీర అంతా ఇప్పుడు వైన్ కలర్ అయింది, మ్యాచింగ్ బార్డర్ అంతా కూడా ఫ్లవర్
బుట్టి మాత్రం చాలా బాగుంది మ్యామ్. చాలా అట్లా తీసుకొచ్చి పోత పోసినట్లు సిల్వర్ని గోల్డ్ని అంత అందంగా ఉందన్నమాట.
అలా ఉంది. బార్డర్స్ లైట్ పింక్ ఇట్లా. Same price thirteen thousand two hundred. చిన్న బార్డర్, చిన్న బార్డర్ అడుగుతారు కదా, చిన్న బార్డర్తో వచ్చాయి అన్నీ. ఇందులో లెంత్ బార్డర్స్ ఏం లేవు, మీడియం బార్డర్స్ వచ్చాయి. ఇంకో కాంబినేషన్ గ్రీన్లో ఇంత అబ్బబ్బా ఏం చేశారు.
ఇది గ్రీన్లో మాత్రం నిజంగా
కానీ ఈ గ్రీన్ బాగా ఇచ్చారు, మిడిల్లో మనం చూసే గ్రీన్ మంచిగా ఇచ్చారు.
అవునండి గ్రీన్ ఇచ్చారు. గ్రీన్కి మెరూన్ కానీ పింక్ కానీ ఇస్తే రొటీన్ అయిపోయేది.
రొటీన్ అయిపోయింది.
క్లాసీగా కట్టాలి అనుకున్న వాళ్ళకి మాత్రం అసలు ట్రాన్స్పరెంట్ కూడా ఎక్కువ లేవు చూసారా, మనం మేనేజ్ చేయొచ్చు అనమాట.
అవును అవునవును, లేదు
మేనేజ్ చేయలేనంత లేదు.
లేదు, అవునవును.
బోత్ సైడ్ పెద్ద బోర్డర్ వచ్చింది, చాలా క్లాసీగా ఉందండి ఇదైతే మాత్రం.
ఎంత బాగుందో బార్డర్ చూడండి.
చాలా క్లాసీగా ఉంది. సింగిల్ స్టెప్ మీద ఇలా ఉందండి. మనకు పెద్దవాళ్ళైనా సరే, మే మా ఏజ్ వాళ్ళైనా ఇలా డబల్ స్టెప్ పెట్టుకున్నారంటే
అంటే సింగిల్ స్టెప్ కూడా మరీ అంత ట్రాన్స్పరెంట్ అనిపించట్లే, ఎందుకంటే మనము ఆ బ్లౌజ్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకా కలిసిపోయినట్టుగానే.
ఆ, అంత ట్రాన్స్పరెంట్ ఏం లేదు. చేయి పెట్టి కూడా చూపిస్తాను. అసలు చూడండి, జరీ పువ్వులు వచ్చి ఇక్కడ కూర్చున్నాయా, సిల్వర్ జరీ పువ్వులు అన్నట్లుంది.
<laughs> అవును.
చిక్కు కలర్ వచ్చింది మనకి కంట్రాస్ట్.
ఇంకా ఎవరో కాంబినేషన్స్ ఆలోచిస్తారు కానీ హ్యాట్స్ ఆఫ్ అండి, ఇంత మంచి కాంబినేషన్స్ అది చెప్పాలి.
నిజం, ఆ వీవర్స్కి హ్యాట్సప్ చెప్పాలి మనం, ఇది రెడీ చేసిన వాళ్ళకి.
ప్రైస్ అయితే fourteen thousand rupees.
Fourteen thousand.
Super excellent.
Border పెరిగింది మీరు, అందువల్ల కాస్ట్ పెరిగింది. పెద్ద బోర్డర్ బోత్ సైడ్ వచ్చింది.
అయినా ముందు వాటితో అంటే ఒక మనకి ఎయిట్ హండ్రెడ్ పెరిగింది అంతే, దానికంటే డబుల్ ఉంది దీంట్లో క్రియేటివిటీ.
ఆ, అంతే అంతే. అవును అవును.
ఇది చూసిద్దాం ఇంకా.
ఇవి ఓపెన్ చేశారు నాకు అనిపిస్తుంది మా పాప పెళ్ళికి నేను కూడా ఒకసారి తీసుకుంటే బాగుండు, ఇంత మంచి శారీస్ వచ్చి <laughs> ఇంత మంచి శారీస్ వస్తే నేను ఇంకా అంటే ఇప్పుడు రావడమే కదా, నేను ఓపెన్ చేసి చూడలేదు.
ఇప్పుడు ఇప్పుడు సెలెక్ట్ చేసేయండి ఇంకా మీరు. ఓ ఈజీగా మీరు ఒక రెండు డిజైన్లు తీసేసుకోండి,
అవును, తనకి తీసుకోవచ్చు, నాకు తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఇలా చూడండి, లావెండర్ పర్పుల్కి లావెండర్ మ్యాచింగ్ కూడా ఫోర్టీన్ థౌజండ్లోనే వస్తుందండి.
ఎంత గ్రాండ్గా ఉందో సారీ.
చాలా ఇలాంటివి ఉన్నప్పుడు కొంచెం నగలు సింపుల్గా ఒక్కటి వేసుకున్నా అంతే.
ఒక పర్ల్ సెట్ కానీ, ఒక సి ఇది డైమండ్ సెట్ కానీ, లేకపోతే సీజెడ్ సెట్ కానీ, ఏదైనా మన ఇష్టం, మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది.
అవును, ఎక్కువ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ చీరే బ్లాక్లో చూసారా,
అవును, సింపుల్ సెట్ వేసేసుకోవచ్చు. మీరు ఇందాక నుంచి బ్లాక్ అంటున్నారు మ్యామ్.
బ్లాక్ అది కిందకు ఉంది, ఎప్పుడు పైన తీద్దామా అని చూస్తున్నా.
<laughs>
ఇట్లా చూడండి, గోల్డ్ జరీతో ఒకటి, సిల్వర్ జరీతో.
ఓకే, మనకి గోల్డ్ వచ్చేసి మనకి ఇట్లా పెట్టేసినట్టే ఉంది.
బ్లాక్కి కూడా గ్రే కలర్ కాంబినేషన్ తీసుకున్నారండి.
ఇది ఒక రకమైన గ్రీనిష్ మిక్స్ అండి. గ్రే అంటే ఎగ్జాక్ట్ గ్రే కూడా రాదు, గ్రీనిష్ మిక్స్ ఉంటుంది.
గ్రే కూడా కాదు. ఇది కూడా ఫోర్టీన్ థౌజండే.
ఫోర్టీన్ థౌజండ్. అసలు ఎండ్ వరకు వీవింగ్ ఉండి, అది కూడా డిస్టెన్స్ చూసారా మీరు, బుట్టి ఇక్కడ ఎంత స్టార్ట్ అయిందో ఎండ్ వరకు అంతే ఉంటుంది, మధ్యలో కుచ్చిళ్ళు తగ్గటం అలా ఏం ఉండదు.
అవును, అంతే ఉంది, అలా లేదు. అలా చేస్తే కొంచెం లుక్ తగ్గుతుందండి, కానీ బాగుంది. సేమ్ డిస్టెన్స్తో ఇచ్చారు ఆ బూటాస్ కూడా ఫోర్టీన్ థౌజండ్ రేంజ్లో వస్తాయి. సేమ్ అలాగే కలర్ మారింది, బూటాస్ కొంచెం ఫ్లవర్ డిజైన్లో ఇచ్చారు, కొంచెం ట్రెడిషనల్ కలర్స్ అట్లా.
ఇది మనకంటే ఈ బుట్టి ఎప్పుడు మనం చూస్తూనే ఉంటాం కంచి పట్టులో కానీ అవన్నీ ఏంటంటే డిజైనర్ ఇచ్చారు.
కంచి పట్టులో వస్తుంది.
ఇదేంటంటే ట్రెడిషనల్ బార్డర్ ఇచ్చారు, దానికి తగ్గట్టు ట్రెడిషనల్ బుట్టి కూడా ఇచ్చారు, మ్యాంగో డిజైన్.
అది తీసుకున్నారు. పింక్కి ఇట్లా జామునీ షేడ్ అట్లా దాంట్లో మ్యాచింగ్ చేస్తారు.
ఇలా చా అసలు ఆ డిజైనర్ ఆర్గంజాస్లో అయితే ఇంకా మనం ఈసారి నెక్స్ట్ వీడియో ప్లాన్ చేద్దామండి. ఈ ట్రెడిషనల్ కదా, డిజైనర్ ఆర్గంజాస్ అయితే మన దగ్గర థర్టీ ఫార్టీ థౌజండ్ వరకు ఉన్నాయి. చాలా అంటే అన్ని డిఫరెంట్ శారీస్
చక్కగా చూడాలి, మనకి చూస్తేనే కూడా కొన్నిసార్లు చూసిన తర్వాత కొనాలి అనిపిస్తుంది, ఒక ఐడియా వస్తుంది.
కొనాలి అనిపిస్తుంది. అన్ని పిటా వర్క్స్ కానీ డిఫరెంట్ వర్క్స్ చాలా శారీస్ వచ్చాయండి. పండక్కి మీరు కనుక స్టోర్ని విజిట్ చేయగలిగితే మీకు ఇష్టం అండి, ఇంకా పండగే అనొచ్చు.
నిజంగా పండగే ఇలాంటి చీరలు చూస్తే.
ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కోసం అయినా ఎలాంటి చీరలు తీసుకోవాలంటే మాత్రం వచ్చేసేయండి.
అవునండి. అసలు ఈ కలర్ కాంబినేషన్ చూసారా?
ప్రైస్ fourteen thousand combination చాలా బాగుంది అసలు.
Fourteen fourteen
ఆ చాక్లెట్ షేడ్.
కొంచెం ఇది కూడా చాలా ప్రతి శారీ కూడా హ్యాండ్ పిక్ శారీ ఉంటుందండి. హ్యాండ్లూమ్ మాత్రమే ఉంటుంది, హ్యాండ్ పిక్ ఉంటుంది.
అవును,
మామూలు చిన్న చీరలు పెడదామనేసి ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాం. అంటే మనం అక్కడ ఆల్రెడీ మనకి ఎక్స్పీరియన్స్ ఉంది, మన కస్టమర్ స్పెషల్ వాళ్ళు ఉన్నారు కదా, కానీ అవి పవర్లూమ్ ఉంటే అవి పవర్లూమ్ అనే చెప్తాం.
ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అంటే ఎవరి బడ్జెట్ వాళ్ళది కదండి, ఎవరికి ఏ రేంజ్లో కావాలంటే అందులో తీసుకోవచ్చు.
అవునవును.
బ్లాక్, మరో బ్లాక్, దీన్ని కూడా కొంచెం
బ్లాక్ బ్లాక్ దీనికి ఫస్ట్ మనం ఇంతకు ముందు గ్రీన్ శారీ చూసాం కదా, ఆ దానిలో వచ్చింది కలర్ కాంబినేషన్.
దాంట్లో ఫ్లవర్స్ ఇట్లా.
ఇవేంటంటే రామెంగో బుట్టీస్ అనమాట, అలా సింగిల్ డిజైన్స్,
బ్లౌజ్
హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది.
సేమ్ అండి, ఫోర్టీన్ థౌజండ్లోనే వచ్చేస్తాయి. నెక్స్ట్ కలర్ పర్పుల్లో ఒక త్రీ వచ్చినట్టున్నాయి డిజైన్స్. త్రీకి త్రీ డిజైన్స్ డిఫరెంట్గా.
దేనికదే డిఫరెంట్. అసలు దీనికైతే మీనాకారి స్టైల్ చూడండి, జ్యువెలరీలో వాడే డిజైన్ తీసుకున్నారు.
అదే నక్షీలో వస్తాయి కదా, అట్లా అలా తీసుకున్నారు.
ఆ నక్షీలో వస్తుంది కదా, అలా తీసుకున్నారు. నాకు ఓపెన్ చేస్తే మాత్రమే అర్థమవుతుంది, అందుకే ఏ శారీ నేను పక్కన పెడదామా అని అలా మీకు చెప్పడం కంటే ఆలోచనలోకి వెళ్ళిపోయాను.
అవును, ఏది తీసుకోవాలి, ఏ రోజు వేసుకోవాలి.
అవును, ఇప్పుడు నాకు కొంచెం అవసరం కూడా ఉంది కదా, అందువల్ల. ఫిఫ్టీన్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి ఇది. అంటే ఇది మంతా మీనాకారి స్టైల్, పెద్ద బోర్డర్ వచ్చింది, రిచ్ పళ్ళు, బోర్డర్ బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది.
పెద్ద బోర్డర్. సేమ్ డిజైన్ బ్లాక్లో కూడా వచ్చింది, సేమ్ ప్రైస్. అంటే ఈ డిజైన్లో టూ కలర్స్, బ్లాక్ ఒకటి, ఇందాక పర్పుల్ చూసాం కదా. Fifteen thousand two hundred rupees. మంచి డిజైనర్ పీసెస్ ట్రెడిషనల్లో ఇవి. సో ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయి పట్టు బార్డర్తో ఇది.
ఇది పట్టు, ప్లెయిన్ పట్టు బోర్డర్తో. ఇది ఒకసారి ఇలా ఓపెన్ చేద్దాం.
చూసారా ఎంత బాగుందో? అంటే కంచి జరీ బార్డర్ కాకుండా కంప్లీట్ పట్టు బార్డర్ ఇది.
పట్టు బోర్డర్ వస్తుంది, పళ్ళు బాగా రిచ్గా ఇచ్చారు,
కాంబినేషన్ డిఫరెంట్గా మ్యాచింగ్ సీ గ్రీన్లో తీసుకున్నారు మ్యాచింగ్ అనేది.
ప్లెయిన్ బ్లౌజ్. Ten thousand eight hundred.
Ten thousand eight hundred రేంజ్లో వస్తుందండి. సింపుల్గా బాగుంది. కలర్ పర్పుల్ చీర కలర్ అంతా కూడా. లావెండర్లో ఇంకొక చీర
ఇది శారీ అంతా ఇంతే ఉంటుందండి, అవసరం లేదు. ఇలా స్ట్రైప్స్ వచ్చేసి చిన్న ఫ్లవర్ బుట్టి, గోల్డ్ జరీ సిల్వర్ జరీ తోటి. ఇక్కడ కూడా అదే ఫ్లవర్ బుట్టిని కంటిన్యూ చేశారు, బోర్డర్లెస్ స్టైల్ అనమాట.
ఇచ్చారు.
అంటే ఫ్లవర్తోనే బోర్డర్.
బార్డర్ బ్లౌజ్ సెల్ఫ్ ఇచ్చారు, సెల్ఫ్లోనే
హ్యాండ్స్కి వేసుకోవడానికి ఇలా four silver and gold, silver and gold ఇచ్చారు.
టెన్ థౌజండ్ ఎయిట్ hundred రేంజ్లో ఫ్రీ షిప్పింగ్తోనే వస్తుంది.
ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్తోనే.
చూడండి, కొంచెం నెమలి పింఛం కలర్ అలా అంటాం కదా, peacock green, పికాక్ మిక్సింగ్లో ఉంటాయి కదా పింఛం, నెమలి పింఛంలో అలాంటిదే.
Peacock green, blue కూడా కాదు, బ్లూ గ్రీన్ మిక్సింగ్. అవునవును. పైన వచ్చేసి పట్టు బోర్డరు, కింద ఆ పట్టు బోర్డర్కి మ్యాంగోస్ ఇచ్చారు, ఇలా వీవింగ్ చేశారు ఇలా.
పట్టు బోర్డర్
దీనికి red colour combination matching checks
matching బాగుంది, కలర్ మ్యాచింగ్ అనేది. ఇది ఇంకా కొంచెం తక్కువే, ten thousand four hundred.
four hundred.
బాగుందండి కలర్ అయితే, చిన్న బార్డర్తో సేమ్. ఆహా, ఇందులో అంతే.
బుట్టి చేంజ్ అయింది అంతే.
ఇందాక పైన బూటాస్ ఇవ్వలేదు కదా, దీంట్లో వచ్చాయి.
దీనికి పైన కింద కూడా వచ్చింది, టాప్ టు బాటమ్ బుట్ట వచ్చింది.
Wine colour
Lavender blouse,
okay matching బాగా తీసుకున్నారు. టెన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి ఇది కూడా. నెక్స్ట్ లావెండర్ షేడ్లోనే కొంచెం పింక్ మిక్స్ అయినటువంటి colour, lilac shade, wine colour combination, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది.
లైలాక్ shade లాగా అలా వచ్చేసి purple
ఇది ప్లెయిన్ ఇవ్వకుండా స్ట్రైట్ లైన్స్, జరీ లైన్స్ ఇచ్చారు.
స్ట్రైప్స్ ఇచ్చారు.
Ten thousand eight hundred. Coffee షేడ్లో డార్క్ మెరూన్, ఇది బాగుంది చూడండి. దీనికి పీచ్ కలర్ మ్యాచింగ్ తీసుకున్నారండి.
మన మావి చిగురు కలర్ అంటాం కదా, ఆ కలర్ వచ్చింది, పీచ్ తీసుకున్నారు.
అంటే అప్పుడు చిగురు స్టార్ట్ అయినప్పుడు ఒకలాంటి బ్రౌనిష్ షేడ్.
చిగురు స్టార్ట్ అయినప్పుడు మ్యాంగోస్ కూడా ఇచ్చారండి, చాలా బాగుంది.
అంటే మామి చిగురు అంటే ఎక్కువ గ్రీనే ఆలోచిస్తాం, అంత డీటెయిల్గా ఆలోచించు మీరు అన్న తర్వాత.
మావి చిగురు అంటే ఈ కలరే వస్తుంది.
స్టార్టింగ్లో ఇట్లా వస్తుందండి, అబ్జర్వ్ చేయండి.
స్టార్టింగ్ పుట్టినప్పుడు ఈ కలర్ వస్తుంది.
బాగుందండి. Price
Ten thousand eight hundred ఇది స్టార్టింగ్, ఇక్కడి నుంచే స్టార్ట్, ఇంకెంతకన్నా తక్కువ లేవు.
ఓకే ఓకే ten ten thousand eight hundred నుంచి చూసారు. ఇది రెండు వైపులా కంచి బోర్డర్, పట్టు అంటే కంచి పట్టు స్టైల్ అట్లా. ఇది కాంట్రాస్ట్లో blouse blue match
Ten thousand eight hundred. Ten thousand eight hundred కూడా హ్యాండ్లూమే వస్తుందండి, కాకపోతే దాని వర్క్ని బట్టి కాస్ట్ తీసుకుంటారు అంతే.
అంతే.
ఇది కొంచెం
ఈ కలర్ బాగుంది చూడండి, సంపెంగ ఎల్లో అంటాం కదా, ఆ షేడ్, బూటాస్ సిల్వర్ జరీ, గోల్డ్ జరీ, కలర్ చాలా బాగుంది.
సంపంగి ఎల్లో బుట్ట. అసలు ఇదైతే మాత్రం ఎక్సలెంట్ ఉందండి, కాంబినేషన్ చాలా బాగుంది.
నిజంగా పెళ్ళిళ్ళకు కూడా ట్రెడిషనల్ వేలో ఒకసారి ఇలా కట్టుకోవాలంటే కట్టేసుకోవచ్చు.
అవును, ట్రెడిషనల్ వేలో
ఇది blouse ten thousand eight hundred. పర్పుల్లో self కాన్సెప్ట్తో వచ్చింది ఈ చీర, కానీ బార్డర్ చాలా బాగుంది.
చాలా బాగుందండి.
ఇది పైన కడి బార్డర్,
ఇదే డిజైన్ ఇప్పుడు కంచిపట్టులో కూడా తీసుకుంటున్నారు.
ఆహా చాలా బాగుంది. ఇది చూడండి, చిన్న చిన్న లోటస్లు ఇచ్చారు ఇక్కడ స్టార్టింగ్, దీంతో జరీ లైన్ కింద వరకు ఇచ్చి ఇక్కడ చూడండి ఇట్లా టర్నింగ్స్ వస్తూ డిజైన్.
కడ్డీ బార్డర్, కడ్డీ బార్డర్, కడ్డీ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగే లావ లేదండి రాలేదు, లైలాక్ కలర్.
లావెండర్ ఇచ్చారు, లైలాక్ కలర్.
హ్యాండ్స్కి వేసుకోవటానికి చిన్న బార్డర్ ఇచ్చారు.
ఇది కూడా అండి ten thousand eight hundred rupees. బాగుంది డిజైన్ అయితే.
అండ్ గ్రీన్లో ఇది ఇంకొక డిఫరెంట్ బార్డర్. ఇలా చూడండి, ఏ ఒక్క గ్రీన్కి కూడా రెడ్ గ్రీ అట్లా పింక్ రాలేదు, డిఫరెంట్గానే ఆలోచించారు.
రాలేదు రాలేదు. బోర్డర్లో మ్యాంగోస్, పల్లోలో మ్యాంగోస్, బుట్టి మ్యాంగో,
బ్లౌజ్
బ్లౌజ్ కంట్రాస్ట్.
సేమ్ ప్రైస్లో
ఇదేంటంటే కొంచెం ఇంకా బాగా నాచు గ్రీన్ అంటాం కదా, ఆ గ్రీన్ డార్క్ వచ్చింది.
ఇంకా డార్క్ వచ్చింది. టెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. ఇది కూడా అంతే అండి, కలర్స్ వేరు. సేమ్ మనకి జాముని నేరేడు పండు రంగు అంటాం కదా, అట్లా వచ్చేసింది. లైట్ పింక్తో మ్యాచింగ్ తీసుకున్నారు.
లావెండర్.
ఇది
ఇంకా చాలా ఉన్నాయండి, మనకి వీడియో సరిపోదు.
అవును, చాలా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ మిగతా డిజైన్స్ అట్లాంటివన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే కవర్ చేద్దాం. సో ఈ వీడియోకి అయితే ఈ వెరైటీ అనమాట. మనకి టెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిపోయాయి.
స్టార్ట్ అయింది ఫిఫ్టీన్ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు ఇప్పుడు చూపించాం.
చూపించు ఇప్పుడు చూపించినవి. ఇంకా డిజైనర్ పీసెస్ అయితే చాలా ఉంటాయంట.
డిజైనర్ శారీస్ అయితే ఉన్నాయండి, థర్టీ థౌజండ్ వరకు ఉన్నాయి.
ఓకే, సో ఒక్కసారి స్టోర్కి విజిట్ చేసేసేయండి. క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్, మీరు కొత్తగా రావాలి, ఇంతవరకు ఈ షాప్ తెలియదు అనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్ చెక్ చేయండి, లేదు అంటే కాల్ చేసేయండి. కూకట్పల్లిలోనే మెయిన్ రోడ్కి షాప్ అయితే ఉంటుంది, డీటెయిల్గా చెప్పేస్తారు.
మెట్రో పిల్లర్ వచ్చేసి సెవెన్ సిక్స్టీ వన్కి ఆపోజిట్ అండి. జేఎన్టీ నుంచి అమీర్పేట వెళ్ళే రూట్లో ఇటు సైడ్ ఉంటుంది.
అవునవును అది. సో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.